ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు ఆగష్టు 17. మరి మీరందరూ కూడా వాడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నాను. దాదాపుగా ఎప్పుడు వాని బర్త్డేకి నేను సరిగా ఇంట్లో లేను. కానీ ఇప్పుడు మహాసభల ఏర్పాట్ల కోసం మానిటరింగ్ చేస్తూ ఇంటి వద్దే ఉన్నాను. ఈసారి కూడా వాడు జరుపుకోవటం లేదు. బర్త్డే అనేది నిజమైన మన ఇంట్లో పండగలు. వీలైనంత మంది బర్త్డే సందర్భంగా జరుపుకోవడం మంచిదే. మాకు నిత్యం మా ఇంటికి గెస్ట్లు వస్తూ ఉంటారు, సభలు సమావేశాలు జరుగుతాయి కాబట్టి మాకు ప్రత్యేకంగా కుటుంబ పండుగలు ఏం అక్కర్లేదు. కాకపోతే ఈ సందర్భంగా విషెస్ పేరుతో మీరంతా మాకు పరిచయం అవ్వడం, మళ్ళీ రీయూనియన్ అవ్వడం, కమ్యూనికేషన్ రీజనరేట్ అవ్వడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. Thank you అందరికీ. సామాజిక ఉద్యమ వందనాలు. జై భీమ్, జై ఇన్సాన్.
నా పేరు ప్రశ్నోదయ్. ఈరోజు నా పుట్టినరోజు. నా యూట్యూబ్ తరపు నుంచి చెప్పే విషెస్ అందరికీ thank you. నేను ఈరోజు కేక్ కటింగ్ కానీ కొత్త డ్రెస్ కానీ తీసుకోవడం లేదు. నేను దాచిపెట్టుకున్న మనీ అంతా మహాసభలకు ఇచ్చాను. అక్కడ జరుపుకునే తమ్ములతో చెల్లెతో బర్త్డే రోజు మనం ఇంకా బాగా సెలబ్రేట్ చేసుకుందాం.
Thank you.
Bye, మేము స్కూల్కి వెళ్తున్నాం. Hi, bye. Hi.
Video record అవుతుంది.
మరి పిక్నిక్, ఇంకా వార్షిక తీర్థం, ఇంకా వంటలకు ఇట్లా వేరు వేరు పేర్లు ఉంటాయి.
వనభోజనాలు.
వనభోజనాలు అంటాం. కానీ మేము ఇక్కడ మాత్రం ఒక నాలుగైదు కులాంతర జంటలు ప్లస్ మా కుటుంబ మిత్రులతో ఉన్నాము. జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్. ఊటీతో మొదలైన ఊటీ యాత్ర. Where is your mother, Sujata?
I don't know.
రెండు మూడు లైన్లు ఉంటాయి, కొన్ని వేల వాహనాలు వస్తాయి. బృందావన్ గార్డెన్.
జోహార్ మూలవాస చక్రవర్తి మహిషాసురకి జోహార్. ఆకలి రాజ్యంలో ఉన్నట్టుగా ఉన్నారా. వాడు అమాయకంగా ఉన్నాడు. ఆయన చేతులు వెనకాల చూడు ఒకసారి. అగో, అఘోరాలు రా మీరు, అఘోరాలు. ఇలా మనం సెంటర్ అయ్యి తర్వాత దీన్ని ఇలా తిప్పి, ఇలా తిప్పి, ఇలా తిప్పి. ఇంగో ఇక్కడ చూడండి. ఒక ట్రైన్ మిస్ అయింది.
ఇంకో ట్రైన్ ఎక్కాం.
కారు లేకపోతే ఎన్ని కష్టాలు చూసారా?
కేరళలో ఉందిగా, చాలా పెద్ద కష్టం.
ఇంటికి బిర్యానీ చార్మినార్. వైపు వాళ్ళే చూసుకుంటాను. నా జాకెట్ రా. జాకెట్ ఇక్కడ వాళ్ళకి అలవాటే పడతారే. అందరూ ఒకసారి జై భీమ్, అంబేద్కర్ కి జై. మళ్ళీ ఒకసారి అంబేద్కర్ కి జై. మళ్ళీ చలో వెళ్ళిపోదాం.
పలాసలో ఫిష్ విత్ ఫిష్, ఆమె మాత్రం బిర్యానీ.
Hi bros.
Hi friends, ఈరోజు తెలిసిన వాళ్ళ పెళ్ళిళ్ళను వెళ్ళి పలకరించి పుస్తకాలు, మెమంటోలు జ్ఞాపికలుగా ఇవ్వడం కోసం అలా ముందుకు సాగుతూ ఉన్నాం. శిక్షణా తరగతుల వర్క్ మొదలయ్యింది. మన బాల కార్మికులు పనులు మొదలుపెట్టారు.
You can do. Hey, check this. Next.
అరే.
Yes, Daddy, you can.
ఆదివారం అయితే గిట్ల చేయాలని వాడు చెప్పిండ్రా? అరే, నువ్వు ఇక్కడ కూర్చోరా, నాకు ఈజీ అయితే.
Daddy, mummy, okay, you can do.
Okay, వాడిని కూర్చోబెట్టుకో.
వాడికి కూడా రావట్లేదు.
అరే, కూర్చోరా మమ్మీ ఇక్కడ.
సపోర్ట్ తీసుకుంటాడు.
ఈడ కూర్చో, అమ్మకి ఈడ కూర్చో. ఇప్పుడు ఈజీ. కమాన్, మనకు కాంపిటీషన్స్ ఉంది. వన్,
అమ్మ, you can do.
Two. పనులు అవుతున్నాయి, కానీ ఇంకా రిజిస్ట్రేషన్ పూర్తి చేసుకోలేదు.
జరుగు చెర్రీ. హలో.
మిత్రులారా, ఈరోజు మదనపల్లి డివిజను, నిమ్మనపల్లి మండలము, చౌకెళ్ళవారిపల్లి గ్రామంలో మా రాష్ట్ర నాయకులు గుమ్మడి గంగులప్ప వాళ్ళ ఇంటికి వచ్చాము.
పనులు అవుతున్నాయి, కానీ ఇంకా రిజిస్ట్రేషన్. జ్ఞాన ఉదయ్. ఓకే, మీరు ఇక్కడ లోకల్ మనవలు అనమాట. ఆ నానమ్మకి లండన్ మనమలు ఇద్దరు ఉంటారు, మీరు లోకల్ మనమలు. ఓకే. ఎండాకాలంలో ఊటీలో చలులు. మిస్టర్ జాక్ ప్రశ్నోదయ్. ఫ్రెండ్స్, ఈరోజు మా అబ్బాయి పుట్టినరోజు ఆగస్టు 17. మరి మీరందరూ కూడా వాడికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని కోరుతున్నాను. దాదాపుగా ఎప్పుడు వాని బర్త్డేకి నేను సరిగా ఇంట్లో లేను, కానీ ఇప్పుడు మహాసభల ఏర్పాట్ల కోసం మానిటరింగ్ చేస్తూ ఇంటి వద్దే ఉన్నాను. ఈసారి కూడా వాడు జరుపుకోవటం లేదు. బర్త్డే అనేది నిజమైన మన ఇంట్లో పండగలు. వీలైనంత మంది బర్త్డే సందర్భంగా జరుపుకోవడం మంచిదే. మాకు నిత్యం మా ఇంటికి గెస్ట్లు వస్తూ ఉంటారు, సభలు సమావేశాలు జరుగుతాయి కాబట్టి మాకు ప్రత్యేకంగా కుటుంబ పండుగలు ఏం అక్కర్లేదు. కాకపోతే ఈ సందర్భంగా విషెస్ పేరుతో మీరంతా మాకు పరిచయం అవ్వడం, మళ్ళీ రీయూనియన్ అవ్వడం, కమ్యూనికేషన్ రీజనరేట్ అవ్వడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. Thank you అందరికీ. సామాజిక ఉద్యమ వందనాలు. జై భీమ్, జై ఇన్సాన్.